హాయ్ అన్న, ఈరోజు అయితే రెండు ఫ్లోర్ల ఎలివేషన్కి అయితే గోడ అయితే కడుతున్నాం అన్నమాట. నాలుగు ఇంచుల గోడ ఎర్ర ఇటుకతో మొత్తం టైర్ కేస్ రూమ్తో అయితే మూడు ఫ్లోర్ల దాకా వస్తుంది. ఏడు అడుగులు టైర్ కేస్ రూమ్ కూడా వీళ్ళైతే వేయించుకున్నారనమాట. ఇక పని వచ్చేసి ఇదే అన్నమాట అన్న. మొత్తం అయితే పట్ట అయితే కప్పేసామన్నమాట. ఎందుకంటే ఇల్లు పక్కలోన ఇల్లులు అయితే ఉన్నాయన్నమాట. వాళ్ళు ముందే చెప్పారు, మేము సారా వేసేటప్పుడే పట్ట కట్టుకొని పని అయితే చేయండి, మొత్తం మా ఇంటి సైడ్ అయితే పడుతుంది అయితే అన్నారు. అలాగే మేము పట్ట అయితే మొత్తం అయితే కట్టేసామన్నమాట. సారవ వేసిన రోజే పట్ట అయితే కట్టేసాము. ఇంకా ఈ సైడ్ అయితే సిమెంట్ అయితే అంతగా ఏమైతే పడదన్నమాట. అందుకే ఈ సైడు వర్క్ చేసేటప్పుడు అయితే కడదామని అయితే కడుతూ కట్టేసాము. ఈ ఒక సైడ్ కట్టేసాము, అవతల సైడ్ అయితే వదిలేసాము అన్న. ఇంకా మనమైతే గోడ కట్టాల్సింది ఈ మెట్ల పై నుంచి అన్నమాట. ఇదైతే వెడల్పు అయితే ఎక్కువ అయితే ఏం లేదన్నమాట అన్న, తక్కువ అయితే ఉంది. ఇక మేమైతే మొత్తం ఇద్దరు బేల్దారులు అయితే వచ్చేసామన్నమాట. ఒక ఆడకూలి ఒక మగ కూలి అనమాట. ఇటుకలు కూడా మేమే మోసుకోవాలి. ఇక మాకైతే ఇక్కడైతే వాళ్ళు పైపులు అయితే బిగించుకున్నారు, లిట్రిన్ గుంతవి, వాటర్ పైపులు అవన్నీ కూడా. మాకైతే మెట్లు అయితే లేవు, ఎక్కడానికి దిగడానికి చాలా ఇబ్బంది అయితే అయిపోయింది. చూపిస్తాను చూడండి. ఇంకా మా వాడు పైన ఉండే సామాన్ మొత్తం కూడా కిందకైతే తెచ్చేసాడు అనమాట. ఇక ఇసుక వచ్చేసి ఇదే అన్నమాట. ఒక మూటకి ఆల్రెడీ సారా వేసిన రోజే మోసి పెట్టున్నాము, వస్తేనే మనమైతే కలుపుకోవచ్చు అనేసి. ఇప్పుడైతే ఇదైతే మనకు బాగా ఉపయోగపడే ఉపయోగం అయితే పడింది అన్నమాట. ఇక ఇటుకలు కూడా ఇక్కడైతే మోసేసాము. చూడండి, చూడొచ్చు మీరు బాగా ఇటుకలు కూడా మోసేసాము. ఇంకా మన సామాన్లు అయితే ఇవే అన్నమాట. మూడు ట్యాపీలు, ఒక తూగుండు, ఒక పైపు, ఒక టేపు. పైపులు అయితే లోపలైతే ఉన్నాయన్న, బయటకి అయితే తేలేదు. వర్క్ చేసేటప్పుడు తెద్దామని అక్కడే పెట్టేసి అయితే ఉన్నాము. ఇక ఈ సందులో వచ్చేసి వీళ్ళైతే పైపులు అయితే బిగించుకున్నారు, వాటర్ పైపులు, లెట్రిన్ పైపులు మొత్తం కూడా. ఈ సందులో కూడా మేమే ప్లాస్టింగ్ చేసింది, మొత్తం కూడా చుట్టూ అయితే ప్లాస్టింగ్ అయితే మేమే చేసాము. అందుకే మాకైతే వెలివేషన్ అయితే వీళ్ళైతే మీరే చేసుకోండి, ఇక మొత్తం ప్లాస్టింగ్లు అంతా చేశారు కానీ వెలివేషన్ అయితే మాకైతే ఇచ్చారన్నమాట. ఇంకా మాకు వచ్చేసి సిమెంట్ కలిపి మగ మంచి అనమాట. వీడే సివిల్ ఇంజనీర్ కర్రాడు అనమాట. దీని పేరు అయితే అలా అయితే నేనైతే పెట్టేశాను. ఇంకా పట్టలు గిట్టలు అన్నీ పరిచేశాడు. ఇక ఏదైతే మేమైతే నాలుగు ఇంచుల గోడ అయితే కట్టేసింది అనమాట. నేనైతే కట్టేటప్పుడు అయితే వీడియో అయితే తీయలేదన్న, ఎందుకంటే ఇంటి ఓనరు, బిల్డింగ్ మేస్త్రి వాళ్ళంతా అయితే వచ్చిన్నారు పొద్దున, అందుకని ఏం తీయలేదు. కట్టిన తర్వాత మధ్యాహ్నం అన్నం తిన్న తర్వాత అయితే కట్టేసామన్నమాట. ఇంకా మేమైతే బెడ్ అవి కూడా వేసేసాము. ఇంకా మూడు అడుగులకు ఒకసారి మూడు అడుగులకు ఒకసారి ఖచ్చితంగా కంకర బెడ్ అయితే వేస్తామన్నమాట. ఖచ్చితంగా వేయాలి, ఎందుకంటే స్టాండర్డ్ అయితే ఉంటుంది అన్నమాట. చూడండి పైన కూడా కంకర బెడ్ అయితే వేసేసాము. ఈ కంకర బెడ్కి వచ్చేసి ఒకటి లేదా రెండు కడ్డీలు అయితే పెడతాము. మేమైతే ఒక కడ్డీ అయితే పెట్టేసాము. పెట్టేసి బెడ్ కంకర అయితే వేసేసాము.
మాకైతే వెలుతురు అయితే అంతగా ఏం రాదన్న, అడ్జస్ట్ చేసుకోండి. ఎందుకంటే పట్ట అయితే కట్టున్నాం కదా అందుకే అనమాట. ఇంకా కింద అయితే కట్టేసాము, ఇప్పుడు పైకి అనమాట. పైన కూడా ఇటుకలు అయితే మోసేసాము. ఇక్కడే పైన ఇటుకలు మోసేసేది. మోసేసి ఇక్కడ మూడు అరుసులు అయితే రావాలి. అక్కడ కూడా మూడు అరుసులు అయితే పెట్టేశాము. పెట్టేసి పైన అంటే ఒకటో ఫ్లోర్ పైన అన్నమాట ఇది. రెండో ఫ్లోర్కి ఎక్కుతాం చూడు మెట్లు, అక్కడైతే గోడ అయితే కట్టేసాము అక్కడ కూడా చూడండి. ఎందుకంటే ఇది వెడల్పు అయితే చాలా తక్కువ ఉందన్న, వెడల్పు తక్కువ ఉంది కాబట్టి మన గ్యాప్ లేదు. ఇంకా ఇప్పుడు వచ్చేసి రెండో ఫ్లోర్ కంటకైతే గోడ అయితే ఆనిచ్చామన్న చూడండి. ఇది రెండో ఫ్లోర్ కంటకైతే గోడ అయితే ఆనిచ్చేసాము. ఎందుకంటే వెడల్పు ఏం లేదు కాబట్టి మాకైతే తొందర అయితే అయిపోయింది అన్నమాట. లేకపోతే లేట్ ప్రాసెస్ అయితే అయ్యేది. ఇంకా మా ఓడే మేమైతే అసలు పూసుకుంటా అది చేసుకుంటూ ఉంటే మా సివిల్ ఇంజనీర్ కర్రోడు వచ్చేసి కింద నుంచి పై దాకా ఇటుకలు అయితే మోస్తూనే ఉన్నాడు. ఇంక ఇక్కడ వచ్చేసి ఒక బండ అయితే పోసాము. ఇది ఎందుకంటే ఏదో ఈ కిటికీ ఉంది కదా, ఈ కిటికీ అనమాట బండకి అనమాట. ఇది కిటికీ బండ ఒకటి పోసేసాము. సాయంత్రం పోసేసి రేపు కల్లా ఆరేస్తుంది, మనం పెట్టుకొని వర్క్ అయితే చేయొచ్చు అనమాట. ఇలా సాయంత్రం ఒక పది నిమిషాలు పదహైదు నిమిషాలు ముందు దిగేసి కిటికీ బండలు అయితే ఒకరు పోసేస్తారు, ఒకరు ఏదైనా గోడ అది ఇది కట్టేస్తారనమాట. ఇక రెండు మూడు అరుచులు అయితే మిగిలాయి, అది కూడా పెట్టేద్దామైతే అనుకున్నామన్నా మేము. కానీ గోడ అయితే ఊడడం వల్ల ఇంకా పని అయితే బంద్ చేసాము. పని బంద్ చేసి మొత్తం కూడా మెట్ల దగ్గర మనం సిమెంట్ కలిపిన దగ్గర మొత్తం కూడా మా సివిల్ ఇంజనీర్ కర్రోడు అయితే ఊడుస్తున్నాడు. ఇంకా నేనైతే సామాన్లు అవి ఇవి ఎగబెట్టేసాను అనమాట. ఎగబెట్టేసి ఈ వీడియో అయితే తీస్తున్నాను. గోళాలు అవి ఇవి కూడా నేనైతే మొత్తం అయితే ఎగబెట్టేసాను. ఎగబెట్టేసి ఇంకా కాళ్ళు ముఖం అన్ని కడుక్కొని ఇంటికి అయితే బయలుదేరుతున్నాం అనమాట. ఇది ఈరోజు మా వర్క్ అన్నమాట. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.